యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుతున్నాను. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగును. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, చదవబడినటువంటి పరిశుద్ధ గ్రంథ లేఖనాలలో యాకోబు పత్రికలో నాలుగవ అధ్యాయం పదిహేడులో చదివిన ఆ వాక్యాన్ని ప్రభ ఎత్తి పట్టుకొని నీ పాద సన్నిధిని పెడుచున్నాము. మా కన్న తండ్రి, మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరచి తండ్రి ప్రక్షాళన చేసి నీకు నచ్చే నీకు మెచ్చే బిడ్డలుగా ఐతపరచి నీ అమూల్యమైన అంటే మా రక్షకుడు దేవుడు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ శరీరము రుధిరం తీసుకునే భాగ్యమును దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసి వెళదాం. ఏం సెలవిస్తుంది ప్రస్తుత లేఖనం అంటే, కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగును. ఇది మేలు, ఇది నువ్వు చేయాలి, ఈ సత్క్రియ నువ్వు చేయాలి, ఈ మంచి పని నువ్వు చేయాలన్న సంగతి దేవుడు నీకు నాకు తెలియజేసి ప్రతివారం చెబుతున్నా సరే దాన్ని పట్టించుకోలేదనుకో, దాన్ని మనం చేయలేదనుకో, దీన్ని ఆ మేలైనది చేయలేదనుకో, అప్పుడు పాపము కలుగుద్దట. అంటే మేలైనది చెయ్యకపోతే మనకు ప్రాప్తించేది పాపము చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయట. కనుక మేలైనది, క్షేమమునిచ్చేది, మంచిది, దేవునికి నచ్చేది మనం తెలిసి కూడా చెయ్యకపోతే పాపమే పొంచి ఉంటుంది. ఇది బాగా మనకు అర్థం అవ్వాలంటే ఆది కాండము నాలుగవ అధ్యాయంలో చూస్తే మనకు బాగా తెలిసిన విషయం. ఆదాముకి ఆదాము అవ్వలకి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఏమా కారుణ్య, పెద్దోడేమో కయ్యేను, చిన్నోడేమో హేబేలు. ఏంటి పౌలు గారు, వీళ్ళిద్దరూ కూడా దేవునికి కానుకలు అర్పించే టైం వచ్చింది. ఎలాగైతే మీరు ఆదివారం ఆదివారం దేవుడి దగ్గరకు వస్తారు కదా చర్చికి, ఏమో సంపూర్ణమా, అలాగే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళిద్దరు కూడా దైవ సన్నిధికి బలిపీఠం దగ్గరికి వెళ్ళి అర్పణలు అర్పించారు. కయ్యనేమో ఏంటి తోటకూర, ఈ గడ్డి ఆ గడ్డి, వంకాయ, టెంకాయ, గోంగూర, మామిడి పళ్ళు ఉన్నవే కదా, అవన్నీ తీసుకొచ్చి పెట్టాడు. పెట్టిన తర్వాత అయితే హేబేలు తమ్ముడు ఏం చేశాడండి, క్రొవ్విన ఆ పశువుల్లో ఒకదాన్ని తీసుకొచ్చి వధించి దేవుని ముందు పెట్టాడు. ఈ రెండు అర్పణలను చూసి దేవుడు హేబేలుని చూసి చాలా సంతోషించాడు. బేస్రా నా కుమారుడా, నాకు నచ్చిన పని నువ్వు చేసావు, నువ్వు ఇచ్చిన కానుక నాకు చాలా సంతోషం అనిపించింది అని సంతోషపడి లక్ష్యం ఉంచి హేబేల్ని దీవిస్తున్నాడు, నవ్వుతున్నాడు చూసి. కానీ కయీను పెట్టినటువంటి ఆ అర్పణ కానుక దేవునికి నచ్చలేదు. కయీను అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. లక్ష్య పెట్టలేదంటే అతను అక్కడ పెట్టిన దాని వైపు చూడలేదు దేవుడు, అదేటది అని దేవుడు దాన్ని లక్ష్య పెట్టక ఖాతరా చేయలేదు. అప్పుడేమో ఏడో వచనం చదవండి, ఆదికాండం నాలుగు ఏడు. ఏమయ్యా కయీను, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? చెయ్యని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. చాలు ప్రియదేవుని బిడ్డలారా, ఇప్పుడు కయీను అన్నీ తెచ్చాడండి, దేవుడికి ఇస్తే ఎందుకు నచ్చలేదు? హేబెలు ఇచ్చింది దేవునికి ఎందుకు నచ్చింది అని అంటే, పిల్లరా, కయీను తెచ్చిన కానుకలో రక్తం మిస్ అయిందన్నమాట. ఏం లేదు, రక్తము లేదు. అప్పుడేమో దేవుడు కయీను అర్పణ ఇష్టం లేదు, దేవునికి ఇష్టం లేదు, నచ్చలేదు. నచ్చకపోయేసరికి చిన్నబుచ్చుకున్నాడు మొహం. ఎవరు? కయీను. కయీను మొహం చిన్నబుచ్చుకున్నాడు, కోప్పడిపోతున్నాడు. మా తమ్ముడిచ్చిందే తీసుకుంటాడు, మా తమ్ముడిచ్చిందే నచ్చింది ఆయనకి, నేను ఇచ్చిందే నచ్చలేదు అని చిన్నబుచ్చుకొని కోప్పడుతున్నాడు. ప్రియులారా, అప్పుడు దేవుడు కయీను చూసేమన్నాడండి, ఏమయ్యా సత్క్రియ చేసిన ఎడల నువ్వు తలనెత్తుకుంటావు కదా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును కదా అన్నాడు ఆయన. ప్రియులారా వినండి, దేవుడు కయీనికి చిన్న హింట్ ఇస్తున్నాడు. కయీనికి చిన్న హింట్ ఇస్తున్నాడు. ఏంటంటే, కయీను నాకు నచ్చేటట్లుగా నువ్వు కానుక పెట్టాలే తప్ప నీకు నచ్చినట్టుగా ఇస్తే మరి నాకు ఇష్టం ఉండాలో లేదో నువ్వు తెలుసుకోవాలి కదా. మరి నాకు నచ్చింది ఏంటో తెలుసా? మీ తమ్ముడు తెచ్చింది అని హింటిస్తున్నాడు దేవుడు. అప్పుడు ఏం చేయాలి కయీను? నిజంగా ఏమా సోలిపోవద్దమ్మా, శుభ్రంగా కూర్చో, అలా కూర్చోవాలన్నమాట అది. అప్పుడు కయీను, అరే దేవుని ఆశీర్వాదం, దేవుని ప్రేమ, దేవుని మెప్పు మా తమ్ముడు పొందుకున్నాడు కదా, దానికి కారణం ఏంటంటే మా తమ్ముడు ఇచ్చిందన్నమాట, అయితే నేను అదే చేస్తాను. ఏం చేయాలండి? నేను అదే చేస్తాను అనుకుని వెంటనే వెళ్ళి తన తమ్ముడి దగ్గరనే బేరమాడో, లేదా తమ్ముడు నేను ఇస్తాను కానీ కాయగూరలు అమ్మేసిన తర్వాత, లేదా నేను కొంత ఇస్తాను, వస్తు మార్పిడి చేసుకుందాం, నాకు అర్జెంటుగా నాకొక గొర్రెనో దూడనో తీసుకురా, ఎందుకంటే దేవుడికి ఇవ్వాలి నేను అని వెంటనే మనసు మార్చుకొని ఏం చేయాలండి? దేవునికి ఇష్టమైందేదో అదే అర్పిస్తే అప్పుడు కయీను దేవుని దృష్టికి యోగ్యుడు యోగ్యుడవుతాడు. కయీను ఇచ్చిన అర్పణ కూడా దేవునికి నచ్చుద్ది. అందుకే హింటిస్తున్నాడు, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకోవా. మీ తమ్ముడు ఎలా తలెత్తుకున్నాడు చూడు. నువ్వు చేసింది సత్క్రియ కాదు, మరి సత్క్రియ అంటే మీ తమ్ముడు చేసింది. మరి ఏం చేశాడు మా తమ్ముడు అంటే, మీ తమ్ముడు రక్తము లేకుండా నా ముందుకు రాలేదు, అది చేస్తే నేను కూడా నిన్ను చూసి సంతోషిస్తాను కదా అని దేవుడు హింటిస్తున్నాడు. కానీ మూర్ఖంగా నేనేది ఇస్తా అదే తీసుకో, నాకు నచ్చిందే ఇస్తాను తీసుకో అంటే ఒప్పుకోడు ఆయన. అర్థమవుతుందండి ప్రియులారా? గమనించండి, ఇక్కడ తను అలా ఇలా అనుకోవాలి, నేను చేసిన పని సత్క్రియగా దేవుడు ఎంచలేదు కాబట్టి మా తమ్ముడు చేసింది సత్క్రియగా ఆయన ఎంచాడంటే అదే నేను చెయ్యాలి అని మారు మనసు పొంది వెంటనే ఏం చేయాలండి? తన తమ్ముడిలాగానే ప్రవర్తిస్తే ఎంత బాగున్నో. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం.
అయితే ప్రియులారా గమనించండి, ఇంకో మాట మీకు చెప్పాలి. కయీను అప్పటికింకా నరహత్య చేయలేదు, హంతకుడు కాలేదండి, ఇంకా పాపి కాలేదు, బాగానే ఉన్నాడు పాపం చేయకుండా, నరహత్య చేయకుండా. ప్రియులారా, పాపములో అడుగు పెట్టేటటువంటి ఛాన్స్ కూడా లేదు అప్పటికి. అర్థమవుతుందా? ఉందా? లేదు. వెంటనే మారు మనసు పొంది దేవునికి నచ్చింది తమ్ముడు పెట్టింది ఏదో చూసి పెడితే తండ్రి సంతోషం. అందుకే దేవుడు ఇస్తున్నాడు హింట్, సత్క్రియ చేసిన ఎడల నువ్వు తలనెత్తుకుంటావు కదా. అయితే ఇది సత్క్రియ అంటే మా తమ్ముడు చేసింది నచ్చింది కాబట్టి నేను అదే చేస్తాను అనుకొని కయీను వెళ్ళి చేయాల్సి ఉంది, కానీ చెయ్యలేదు. మేలైనది చెయ్యనెరిగియు అలాగూ చెయ్యకపోతే ఏం జరుగుద్ది? చదివా యాకోబు పత్రిక నాలుగు పదిహేడు, మర్చిపోయారు మూలవాక్యం. మేలైనది చెయ్యనెరిగియు
అలాగు చేయని వానికి పాపము కలుగు.
అది అలా చెయ్యలేదు. తిమోతి మేలైనది చెయ్యాలని ఎరుక కయీనికి, కానీ అలా చెయ్యలేదు. దేవుడు హింటిచ్చాడు మళ్ళీ, అలా చెయ్యలేదు. కాబట్టి అక్కడ ఏం జరిగిందంటే పిల్లారా, పాపము చేశాడు అంతే. అప్పుడు దేవుడు ఒక మాట అంటున్నాడు, పదిహే ఏడో వచనం చదవండి, ఆదికాండం నాలుగు ఏడు.
నీవు సత్క్రియ చేసిన ఎడల
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా, సత్క్రియ నువ్వు చెయ్యని ఎడల ఎక్కడ ఉంటుందండి?
తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును.
వాకిట, నీ వాకిట పాపము పొంచి ఉండును. దీని అర్థం ఏంటో తెలుసా? జాగ్రత్త వినండి పిల్లారా, నీ వాకిట పాపము పొంచి ఉంటుందట. ఎలా? నక్కల. ఇంకా చెప్పాలంటే పొంచి ఉండుట ఎలాగనుకుంటే నీ భార్య ఎలా. అందుకే ఒక మాట అన్నాడు కింద, కంటిన్యూ చేయమది.
నీవు సత్క్రియ చేసిన యెడల సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి నీ ఎడల దానికి వాంఛ కలుగును.
అదండి, నీ ఎడల దానికి వాంఛ కలుగును. కయీను నీ ఎడల ఆ పాపానికి ఏం కలుగును? వాంఛ కలుగును. ఈ మాట దేవుడు ఇంకో దగ్గర పలికాడు. అక్కడండి ఆదాము అవ్వల విషయంలో మూడు పదహారు చదవండి ఒకసారి ఆది కాండము.
మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా
ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను.
ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు,
వేదనతో పిల్లలను కందువు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును.
నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును. అర్థమైందా? నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలు.
అతడు
నాలుగు ఏడులో ఏం చెప్తుందండి?
సత్క్రియ
నీ ఎడల దానికి వాంఛ కలుగును. ఇక్కడ మూడు పదహారులో రెండు ఒకలా లేదా? ఉందా లేదా? అంటే ప్రియులారా, భర్త లేకుండా భార్య ఉండలేకపోతుందన్న సంగతిని ఆదికాండం మూడు పదహారులో దేవుడు చెబుతున్నాడు. కాబట్టి భార్య ఏమండి మీరు లేకపోతే నేను ఉండలేను అనేసరికి భర్త ఆధిపత్యాన్ని చేస్తాడు, ఏలుతాడన్నమాట. అందుకే నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును. అప్పుడు తనేం చేస్తాడు? నిన్ను ఏలుతాడన్నమాట అది చెప్పాడు. ఇదే మాట ఇప్పుడు ఆదికాండం నాలుగు ఏడులో కూడా దేవుడు అంటున్నాడు. అంటే భార్యాభర్తలకు కలిగిన సంబంధం ఎలా ఉంటుందో ఇప్పుడు కయీను పాపానికి నీకు అటువంటి సంబంధం ఉంటుంది అన్నాడు ఆయన. అర్థమైందా? అంటే ఎలా, ఎటువంటి సంబంధం? ప్రతిని బిడ్డలారా గమనించండి. ఈ యొక్క పాపమట ఒక భార్యలాగా నా భర్త కావాలి, నా భర్త కావాలి, భర్త కావాలి అన్నట్లుగానే పాపం కూడా సత్క్రియ మనం చేయకపోతే నువ్వే కావాలి నాకు, నువ్వే కావాలి, నువ్వే కావాలంటదట, వెంటాడుతుందట, నువ్వే కావాలి, నువ్వే కావాలి. అర్థమైందండి? నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును అంటే భర్త లేకుండా భార్య ఉండలేకపోతుందన్న సంగతిని చెప్పాడు దేవుడు. అప్పుడు దాన్ని ఆసరాగా తీసుకొని భర్త ఏం చేస్తాడు? ఆధిపత్యాన్ని చెలాయిస్తాడు. అందుకే ఏలును అన్నాడు. ఇప్పుడు నేను పాపం ఏం చేస్తుంది? కయీను నువ్వే కావాలి, ఎందుకంటే నువ్వు సత్క్రియలు ఎలాగో చేయట్లేదు, నన్నైనా ఏలుకో. అంటే సత్క్రియ, మంచి పని, పరిశుద్ధత పని చేయలేదు, అది చేయలేదు కనుక ఇంక ఖాళీగా ఉన్నావు, నన్నైనా ఏలుకో, నువ్వే కావాలనుకుని పాపము ఎక్కడ ఉంటుందట? కయీను పక్కనే వాకిట, వాకిట పొంచి ఉంటుందట. ఉంటే ఏం చేస్తుందంటే అప్పుడు ఇక ఆ పాపము వీడిపోవడానికి అవకాశం లేకుండా ఉంటే ఈయనేం చేస్తాడో తెలుసా? ఏం చేస్తారంటే కయీను తన సొంత భార్యను పోషించినట్లుగా ఆ పాపాన్ని పోషిస్తాడనమాట. అర్థమైందండి? తన సొంత భార్యను పోషించినట్లుగా ఇక పోషిస్తాడు. అందుకే పాపానికి మనిషికున్న బంధము భార్య భర్తలకున్న బంధము లాంటిదనే విషయాన్ని ఇక్కడ దేవుడు కయీని విషయంలో తెలియజేస్తున్నాడు. అర్థమైందండి? పాపాన్ని పోషించే ప్రజలు ఉన్నారు. పాపమేమో నువ్వే కావాలని అంటబడుతుంది, మరి నేనే కావాలనుకుంటే రా అనుకొని ఇక జీవితాంతం దాన్ని పోషిస్తూ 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 ఉండేసరికి దేవుని దృష్టికి ఆఖరికి ఏమవుతారండి వీళ్ళు?
ఇష్టలుగా ఉంటారా చెప్పండి? నచ్చేవారుగా ఉంటారా? పోనీ వారు ఏది ఇచ్చినా దేవుడు తీసుకుంటాడా? తీసుకోడు. ప్రతిని బిడ్డలారా, ఎప్పుడైనా సరే మనము సత్క్రియలు అనేవి చెయ్యడము మరచిపోకూడదు. సత్క్రియలు చేస్తూ ఉంటే దుష్క్రియలనే పాపము మనల్ని వెంటాడి రాదు. దేవుడు చెప్తున్నాడు అక్కడ. దేవునికి మనము నచ్చేటట్లుగా ఏదైనా చేయాలి, ఇవ్వాలి. కానీ మనకు నచ్చిందే, నాకు నచ్చిందే నేను ఇస్తాను చేస్తానంటే ఇక నువ్వు మూర్ఖుడు అన్నమాట. అర్థమైందండి? ఇప్పుడు ఈయనేం చెప్పారు దేవుడు? నా ముందుకి రక్తము లేకుండా రాకండి అన్నారు. అది తెలుసు. తెలిసి తెలిసి నా ఇష్టం అండి, నాకు తోచిందే ఇస్తానండి, నాకు ఇదే కలిగిందండి, తీసుకుంటే తీసుకోండి, లేదంటే లేదు అన్నట్టుగా బిహేవ్ చేశారనుకో, అలా చేయకూడదు. ఎందుకంటే దేవుడు ముందే హింటిస్తున్నాడు, ముందే చెప్తున్నాడు. దేవునికి ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే ఆయనకి నచ్చే విధంగా మనం ఉండాలి. ఆయనకి ఇచ్చేటప్పుడు నాకు తోచిందే ఇస్తానండి అని అని అనడానికి ఆయన అడుక్కున్నాడు కాదు. ఇలాగ వచ్చారు, అమ్మా మాదాకాలమమ్మా అని అడిగారు. అడిగిన తర్వాత ఉండు బాబు, రాత్రి పప్పుచారు బిర్యానీ మిగిలిపోయింది, అది ఇస్తాను అనుకొని గిన్నెలో ప్లేట్లో తీసి ఇచ్చావు. తీసుకొని తీసుకెళ్ళిపోతాడు. ఎందుకు అడుక్కుంటున్నాడు? అవునా కాదా? ఎందుకంటే అడుక్కున్న వాడికి మనం నచ్చింది ఇస్తాం, లేదా వేడన్నం ఇస్తాం, లేదా మొన్న చేసిన అరిసెలు గారెలు ఏమో మిగిలితే అది ఇస్తాం, వద్దంటే పోతాడు. కానీ దేవుడికి ఇచ్చేటప్పుడు నాకు నచ్చిందే ఇస్తానండి, నాకు ఇదే మిగిలిందండి, అదే తీసుకోండి, అదే అంగీకరించండి అంటే లక్ష్య పెట్టాడు ఆయన. అందుకే ఆయనకు నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకుంటావు కదా. నాకు నచ్చినట్టుగా అర్పణ చెల్లించు, రక్తము లేకుండా నా ముందుకు రావడానికి వీల్లేదు. ఎందుకంటే మున్ముందు ఆ రక్తమును బట్టి మిమ్మల్ని అందరినీ నేను అంగీకరిస్తాను. మున్ముందు యేసుక్రీస్తు వారు నా కుమారుడు భూమి మీద రక్తం చిందిస్తాడు, తన రక్తం చేత మీరు కడుక్కొని నా ముందుకు వస్తే మిమ్మల్ని అందరినీ అంగీకరిస్తాను. అందుకు ఆ ఏర్పాటు నేను చేస్తే, లేదండి నేను అలా రానంటే నేను మిమ్మల్ని అంగీకరిస్తానా? పో అంటాడు ఆయన. కనుక ప్రియమైన బిడ్డలారా, సత్క్రియలు అనేవి తెలిసి కూడా చెయ్యకపోతే మనకు పక్కనే పాపం పొంచి ఉంటుంది. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? బాగా వినండి ఒకసారి ప్రియులారా. ఓ సహోదరి, మన చర్చి మీటింగ్స్ పెట్టాం కదా, అప్పుడు రెండు వేల రూపాయలు ఒక్కొక్కరు మూడు వేలు ఇచ్చిన తర్వాత సరేనండి ఇద్దామనుకునేసరికి ఒక వెయ్యి తీసి పంపించారు. చాలా సంతోషం. మరో వెయ్యి ఉన్నా కూడా ఇవ్వలేదు. ఎందుకంటే మరి ఇది అంటే ఎందుకో ఇవ్వబుద్ధి వేయట్లేదు, నాకు కలిగింది ఇవ్వాలనిపిస్తుంది అన్నారు. అన్న తర్వాత సరే నన్ను నేనేమన్నా, అమ్మ ఇది అవసరం కదా ఇవ్వడం మంచిదంటే, ఆ వెయ్యి రూపాయలు ఆ లాయన గారు తీసేసి శుభ్రంగా పార్టీ చేసుకున్నారు. అరే దేవుడికి ఇచ్చినా బాగున్ను. మళ్ళీ ఆ రోజు గొడవ, అర్థమవుతుందండి. ఆ గొడవలతోటి ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు, చాలా ఇబ్బంది పడ్డారు, ఏడ్చారు. మరలా ఇద్దామని డబ్బులు లేవన్నారు. ఎందుకా బాధ? నువ్వు మంచి పని చేస్తే దీవెన ఉంటుంది. ముందే నువ్వు అనుకున్నావు నాకు నచ్చిందే ఇస్తాను అనుకున్నావు, వెంటనే పాపం పొంచి ఉండి సర్వనాశనం చేసింది, ఆశీర్వాదం కూడా పోగొట్టుకుంటా. కాబట్టి మనం సత్క్రియలు చేస్తూ ఉంటే దుష్క్రియలు మన దరిదాపుకు రానివ్వకుండా మనము కాపాడుకోగలుగుతాం. అందుకే మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారవ వచనంలో యేసయ్య అంటున్నారు, చదవండమ్మా.
మనుషులు మీ సత్క్రియలను చూచి
ఆ మనుష్యులు మీ సత్క్రియలను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచున్నట్లు
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
ఆ వారి ఎదుట మీ వెలుగును.
ప్రకాశింపనీయుడి.
అదండి, సత్క్రియలు చేయాలి, మంచి పనులు చేయాలి బాబు, ఎప్పుడు మంచి పనులే చేయాలి. అప్పుడు మనల్ని ఏవి దరిచేరవు దుష్క్రియలు, చీకటి రాదు. ఎప్పుడు వెలుగు ప్రకాశిస్తుంటే చీకటి ఎందుకు వస్తుంది? వస్తుందా? ట్యూబ్లైట్ అలా వెలుగుతుంటే చీకటి వస్తుంది అక్కడికి. సత్క్రియలు ఎప్పుడూ మనం చేస్తుంటే దుష్క్రియలు మన దగ్గర రావడానికి ఛాన్స్ ఉండదు. అందుకనే మనం సత్క్రియల యందు, దేవుని యొక్క కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ కూడా ఆసక్తులై ఉండాలి. ప్రియులారా గమనించండి, నేను ఇదివరకే చెప్పాను, గ్రూపులో పెట్టాను, అనంత కృప, లూకా. అలాగనే చాలామంది అడిగారు, మీ చర్చిలో ఏంటండి ప్రతి ఆదివారం యేసయ్య రక్త మాంసాలు ఇచ్చేస్తుంటారు, అసలు కారణం ఏంటి అని అడుగుతున్నారు. అయ్యగారు ఏంటంటే ఎంతకాలం కూడా వీళ్ళు విని కూడా నేర్చుకోలేదు, చెప్పేటటువంటి సామర్థ్యం కూడా లేదు. మరి అలాంటప్పుడు ఏం చేస్తాం? ఫలానా ఈ అధ్యాయంలో, ఫలానా ఈ గ్రంథములో ఆ మాట ఉందని చూపించడానికి వాళ్ళకి బైబిల్ జ్ఞానం వీళ్ళకి లేదు, అంత ఓపిక లేదు. మనం అడిగిన వారికైనా కనీసం సమాధానం చెప్పి సత్యం వైపు నడిపించే బాధ్యత, సత్క్రియ చేయడం బాధ్యత మనకుందా లేదా?
మేలైనది చేయనెరిగియు అలాగూ చేయని ఎడల పాపము కలుగునట. పాపము చేయడమే మనకు కలుగుతుందట, అదే ఎదురవుద్దట. కాబట్టి మనం ఎప్పుడూ సత్క్రియలు చేయడానికి సంసిద్ధులమై ఉండాలి. ఈ పత్రిక నేను ప్రింటింగ్ చేయించి విజయనగర పట్టణంలో ప్రతి క్రైస్తవునికి చేరేటట్లుగా నేను దీన్ని ఏర్పాటు చేస్తున్నాను. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి భారము, తలంపు. చెప్పాను, తెల్లవారు లేచినప్పుడు ఇలా చేస్తే బాగుంటుంది, వీళ్ళు అడిగారు కదా, వీళ్ళ సమస్య కదా, అందరికీ తెలియాలి. ఇలాగా ఒక్కొక్క అంశాన్ని సింపుల్గా చిన్న పేపర్ మీద దాన్ని కూలంకషంగా రాసి పంచామనుకోండి, ఈ తరం వారికి మన వంతు మనం కూడా సేవ చేసిన వారం అవుతాం. ఇది సత్క్రియ. ఇలా చేయగలమా లేమా? చేయాలి కదా. చేద్దామా? లేదు, నా ఇష్టమైతే చేస్తాను అందామా? దేవుడు చేయమంటున్నాడా? లేదు ప్రభా, నాకు ప్రేరేపణ వస్తే. ఏం స్టీవెన్, మనకు ప్రేరేపణ వస్తే చేద్దామా? ఆయన చెప్పినందుకు చేద్దామా? చెప్పండి అబ్బా. కయీన్లో ఇంకా ఆయన ఇంటిచ్చినా ఇంకా ప్రేరేపించబడలేదు, నాకు ఇంకా లోపల కలగాలి అందామా? చెప్పండి. దేవుడు నాకు తెల్లవారు ఇచ్చిన వాగ్దానం వాక్యం యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఎనిమిది. ఒక రెండు మూడు వారాల క్రితం ఈ మాట ఇచ్చిన తర్వాత ఓకే ప్రభా నేను చేస్తానని కిందటి వారం ఎప్పుడో చెప్పాను, మీకు గుర్తుందో లేదో చదవండి. యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఎనిమిది.
మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును.
నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును.
యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశం.
హల్లెలూయా. దేవుడిచ్చాడు తెల్లవారు. ఈ తలంపు రావడం, ఆ మాట రావడం జరిగింది ఒకసారి. కాబట్టి నువ్వు ఆలోచిస్తున్నావు కుమారుడా, చెయ్యి, స్థిరమవుతుంది, దాని మీద నా వెలుగు ఉంటుంది అని దేవుడు చెప్పాడు. ఇక మరి ఆలస్యం చేయలేదు, చకచక చకచక జాగ్రత్తగా దాన్ని టైప్ చేశాను. వీళ్ళకు కూడా వాళ్ళకు కూడా పెట్టాను. ఏమైనా చిన్న చిన్న అక్షర దోషాలు ఉంటే సరి చేసామంటే చేశారు చక్కగా. మరికొన్ని చూద్దాం, ఫైనలైజ్ అయిపోయింది. ఇంకా కొద్దిగా కలప, మూడు రెండు వాక్యాలు కూడా కలపాలి, మరలా కొత్త తలంపు వచ్చింది క్లియర్గా అర్థం అవడానికి. ఇవన్నీ సత్క్రియలు ఎప్పుడు చేస్తూ ఉండాలి, బిజీ బిజీగా ఉండాలి. పాప పాపానికి అవకాశం లేకుండా, మనల్ని శోధించడానికి అవకాశం లేకుండా మనం ఉండాలి. కాబట్టి ఇదేం చేస్తారు తెలుసా? మీ సాటి సహోదరులు సోదరిమణులు విశ్వాసులకు ఇవ్వాలి. ఇదిగో మా చర్చిలో ప్రతి ఆదివారం బల్లారాధన ఎందుకు ఇస్తారో ఇది చదువు.
అని ఇవ్వండి. నేను చదవను అని అంటే ఆ మొహంలో జీవితంలో ఇవ్వక, అక్కడ పెద్ద సాతానుగాడు అనమాట. నా ఇష్టం వచ్చినట్టుగా నా దేవుణ్ణి ఆరాధిస్తాను, వాక్యం చెప్పినట్టుగా నేను ఆరాధించాను అనే కయ్యని మనసే కదా అది, కాదా? మరి ఎలా ఆరాధించాలండి? ఆయనకు నచ్చేటట్లుగా మనం అర్పణ చెల్లించాలా? మనకు నచ్చేటట్లుగా మనం దేవుని ఆరాధిద్దామా? కాబట్టి దీని దగ్గర అందరూ కూడా లోబడాల్సిందే. ఈ పత్రికలు వేలల్లో లక్షల్లో ముద్రించిన అవసరమే. విజయనగర పట్టణంలో కానీ, చుట్టుప్రక్కల కానీ, గజపతి చుట్టుప్రక్కల కానీ ఏ మీటింగ్ అయినా విశ్వాసుల మధ్య ఒక్కొక్కటి పంచితే పాస్టర్ గారులు కూడా అవసరమే. చదివి ధ్యానిస్తే ధన్యులవుతారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాలిభాగస్తులు అవ్వాలి. మినిమం రెండు వందల నుంచి రెండు లక్షల వరకు మీరు ఇవ్వచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇద్దామా? ప్రేరేపించబడాలా? ఇంకా ప్రేరేపించబడలేదండి. అంటే ఇవ్వాలా లేదా? ఇంకా మనకు నచ్చిందే చేద్దామా? దేవుడు ఇంటిస్తున్నాడు. దేవుడు ఈ కార్యాన్ని చేసే అవకాశం మనకిచ్చాడు. ఇది సత్క్రియ, ఇది ఆయనకి నచ్చే మెచ్చే కార్యక్రమం. ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి అందరూ కూడా కొద్ది పది నిమిషాలు.